ఆర్మీ వాళ్ళు 10 గంటలకు మాకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పారనమాట. మేము వీడియోలు పెట్టలేము ఎందుకంటే. Hi friends, welcome back to my channel. నేను మీ నేచర్ బై హరిని. ఫ్రెండ్స్, మా యాత్రలో రెండో రోజు అనమాట. మేము శేషనాగులు అయితే స్టే అయినాము అనమాట. అనుకున్నంత ఈజీ కాదు ఈ యాత్ర అనమాట, చాలా కష్టము. ఇది రెండో రోజు మాది యాత్రలో రెండో రోజు. ఈరోజు నేను డిస్కషన్ మేమందరం చేసుకున్నది ఏమంటే, గుర్రమన్నా ఎక్కి వెళ్దాము లేదా నడుచుకుంటేనన్నా వెళ్దామన్నారు. ముగ్గురు అయితే గుర్రం ఎక్కుతా అన్నారు. నేను సీన్ అయితే డిసైడ్ కాలేదన్నమాట. ఎందుకంటే ఇంకా కొంచెం టైం ఉంది అని ఆలోచించుకోవడానికి టైం తీసుకుంటున్నాము. వ్యూ చూడండి, మార్నింగ్ వ్యూ కూడా తీశాను చూడండి. మేము ఇప్పుడు నిన్న చందన్వాడి నుంచి మేము శేషనాగ్ అయితే వచ్చాము డే 1. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడ రెంట్ ఒక పర్ హెడ్కి వచ్చేసి 540 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మీకు పర్సనల్గా కావాలంటే ఒక 800 రూపాయలు మనిషికి పెట్టాల్సిందే. చలి ఎక్కువ ఉంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మేము ఇప్పుడు డిసైడ్ అవుతామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా వదలలేదు అన్నమాట. రాత్రి అంతా వర్షం పడింది. ఇంకా యాత్రకైతే ఆ గేట్ ఓపెన్ చేయలేదు ఆర్మీ వాళ్ళు. ఇది అప్డేట్ అయితే వచ్చేసి డే 2కు స్వాగతం అందరికీ. ఓకే, అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అంతా వీడియో చూస్తారు. డైరెక్ట్ గుర్రం ఎక్కితే డైరెక్ట్ ఈరోజే మేము గృహ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. అది గైస్, ఇది గుర్తుపెట్టుకోవాలి. చూడండి మార్నింగ్ వ్యూ అంతా. చలి, విపరీతంగా చలి గైస్. 540 రూపాయల టెంట్ వచ్చేసి ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను తీస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది అనమాట. 540 రూపాయల టెంట్ ఇది మేము తీసుకున్నది. ఇది వచ్చేసి ఒక పర్ హెడ్కి 800 పడుతుంది అనమాట. అంటే మేము 600 రాసినారు, ఎక్కువ మాకు మాత్రం ఉండాలి 5 మందికి అని. ఏదో కొంచెం మోసం జరిగింది మాకు టెంట్లలో అయితే. అక్కడ 600 5 మందికి అని ఇచ్చినాడు. ఇది 5 మందికి ఇచ్చి ఒక 200 ఎక్కువ తీసుకున్నట్టున్నాడు వాడు. ఇది 500కి 540 రూపాయల టెంట్స్ అనమాట. ఇవి చూడండి ఇలా ఉంటాయి. అవి కొంచెం డబ్బులు ఎక్కువ పెడితే ఇవి వస్తాయి. మేము అది తీసుకున్నాం.
వాటర్ అయితే అది ఇక్కడ అమర్నాథ్ బోర్డు వాళ్ళు అయితే తాగేదానికి వేడి వాటర్ కూడా ఏర్పాటు చేశారు.
ఎక్సలెంట్. చూద్దాం చూడండి, అస్సలు ఎక్సలెంట్.
చల్లనీళ్ళు తాగలేదు కాబట్టి.
కొండలు వచ్చేసి మేఘాలను అంటుతున్నాయి ఇక్కడ. పంచతరణి వరకు చూద్దాం ఏదంతా వెళ్దాం గాయస్. ఈరోజు రెండో రోజు అని మీకు తెలుసు యాత్ర, అది 6వ తేదీ అన్నమాట.
10 అవుతున్నా కూడా మాకు ఆర్మీ వాళ్ళు గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర 3 అవుతుంది టైము, మధ్యాహ్నం 3 అవుతుంది. ఆర్మీ వాళ్ళు 10 గంటలకు మాకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పారనమాట. ఏం బ్రేకింగ్ న్యూస్ అంటే, రాత్రి పడిన వానకు, అంటే 5వ తేదీ రాత్రిన పడిన వానకు రహదారి అంతా క్లోజ్ చేయడం జరిగింది. అంటే యాత్రని స్టాప్ చేయడం జరిగింది. అందుకు మమ్మల్ని 10 వరకు మాకు తెలియదు అసలు వెళ్దామని అనుకున్నాం, వెళ్తామేమో అనుకున్నాం. గుర్రం మీదనో ఏదాని మీదనో డిస్కషన్ కూడా చేసినాం. పొద్దున్న ఇంట్రో కూడా చేసి మీరు చూసినారు కాబట్టి వెళ్దామని అనుకున్నాము. ఆర్మీ వాళ్ళు అయితే గేట్ ఓపెన్ చేయలేదు. ఏం ఓపెన్ చేయలేదు అంటే ఇది యాత్ర అయితే క్లోజ్ చేసినాము.
ఈరోజు
వర్షం, ఈరోజు వర్షం పడింది. దాని కారణంగా ఫ్లడ్స్ అన్ని బురద గిరద అన్ని ఉన్నాయి. అందుకు యాత్రికులను అనుమతించడం లేదు అనమాట. ఇప్పుడు మేము వచ్చేసి ప్రజెంట్ శేషనాగ్లో ఉన్నాము. యాత్రలో ఇది రెండో రోజు అనమాట. మేము ఫస్ట్ వచ్చేసి చందన్వాడి నుంచి శేషనాగ్ వరకు వచ్చాము. యాక్చువల్లీ శేషనాగ్ నుంచి పంచతరణి వెళ్ళాలి, క్లోజ్ అయితే అయిపోయింది. ఇది రెండో రోజు ఏమేమి చేద్దాము అనేది ఇంకా అర్థం కాలేదు. అయితే మంచి వ్యూ ఉంది, ఈ వ్యూని మీరు ఎంజాయ్ చేయండి. ఈ రోజు ఇక్కడనే స్టే ఇక్కడ యాత్ర ఆపేసిన కారణం వల్ల కొందరు వెనక్కి వెళ్ళిపోతున్నారు. కొంతమంది, చాలా మంది, మాలో ఇద్దరు కూడా వెళ్ళిపోయినారు. మేము 5 మంది యాత్ర మొదలు పెట్టినాం కదా, మా అన్నోళ్ళు కూడా వెళ్ళిపోయినారు అనమాట. వాళ్ళకి ఏదో సంథింగ్ రీజన్స్ వల్ల. అదే అనమాట. చూడండి వ్యూ ఎలా ఉందో, మంచి వ్యూ ఉంది. మా సీనన్న కూడా చెప్తాడు, మంచి వ్యూ చూడండి ఫస్ట్.
ఆ! యాహ్! ఆ!
యాత్రకు వచ్చే వాళ్ళు కొంత గుర్తు పెట్టుకోవాలి. అది ఏమేమి గుర్తు పెట్టుకోవాలి సీనన్న చెప్పునా?
ఇప్పుడు మాకు యాత్ర కష్టంగా ఉన్నా గానీ చాలా హ్యాపీగా ఉంది. సంతోషంగా ఉంది.
సంతోషం.
ఎందుకంటే మేము ఎంత నడిచినా చానా కష్టం నడిచినా గానీ శేషనాగ్ వచ్చిన తర్వాత ఇక్కడ హ్యాపీగా ఉందనమాట. నడుచుకుంటూ వచ్చే స్టార్టింగ్‌లో అనుకున్నాము అబ్బా! అని. కానీ ఇక్కడ వచ్చినాక కొంచెం బాగుంది. మాకైతే ఫీవరు, కాళ్ళ నొప్పులు వచ్చినాయి. మేము టాబ్లెట్ వేసుకున్నాము.
టాబ్లెట్లు వేసుకున్నాం,
ప్రెజెంట్ అయితే మనం శేషనాగ్‌లో ఉన్నామన్నమాట. ఇంగ ఈ రోజు యాత్ర అయితే ఆఫ్ చేశారు. దీంతో క్లైమేట్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది.
అందరూ కూడా కొండల మీదకి వెళ్ళి ఫోటోసు, రీల్స్ ఇవన్నీ దిగుతున్నారనమాట.
ఫొటోస్ దిగుతున్నారు చూడండి మీరు వెనకాల కూడా.
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడైతే మేము టెంట్లు ఉన్నామనమాట. టెంట్లు ఉన్నాయి. వచ్చిన యాత్రికులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. టెంట్లకైతే డబ్బులు పే చేయాల్సిందే మనం.
పే చేయాల్సిందే
మనం ఇండివిడ్యువల్‌గా మాకు ముగ్గురికి, నలుగురికి బ్యాచ్‌కు సెపరేట్ టెంట్ కావాలంటే ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలి. 1000, 1500 అనేది అది వాళ్ళ ఇష్టం.
ఒక 1000 రూపాయలు.
అంటే అది టెంటుని బట్టి.
వాళ్ళు డిమాండ్ చేసే దాన్ని బట్టి మనం ఇవ్వాల్సింది తప్పదు.
ఇంకా పబ్లిక్ టాయిలెట్స్ అంటావా? బాగా ఏర్పాటు చేశారనమాట. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది ఇది మా ఉన్నటివన్నీ టాయిలెట్స్ అనమాట.
ఈ వెనకాల బ్లూ టీ తెల్ల టాయిలెట్స్ అనమాట.
వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా టాయిలెట్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మేము వచ్చేసి ఈరోజు 6 అనమాట. ఇప్పుడు ప్రెజెంట్‌గా అయితే 3:34 అవుతుంది. ఎండ వచ్చింది.
ఎండొచ్చింది.
ఎల్లాక కూల్‌గా ఉండేది వాతావరణం. ఇప్పుడు ఎండ వచ్చింది.
అంటే మూడు కాలాలను ఈ యాత్రలో చూడొచ్చు.
అంటే ఆహ్, ఆహ్,
ఈ యాత్ర అనేది ఆషామాషి యాత్ర కాదు, కానీ అంత అనుభూతి ఎక్కడా దొరకదు అనమాట.
అంటే క్షణ క్ష క్షణ క్షణానికి వాతావరణం మారిపోతుంటదనమాట.
ఇప్పుడు చూడండి మీరే వీడియోలోనే ఎంత ఎండ వచ్చేసిందో చూడండి మీరే.
చూడండి ఎంత ఎండ ఉందో చూడండి.
ఇంతకు ముందు వీడియోస్ ఒక 2 నిమిషాల ముందు ఏం చూడండి ఎంత ఎండ వచ్చిందో, మళ్ళీ కొంచెంసేపటికి మళ్ళీ చలి చలి వస్తుంది.
ఆ! ఒకటి మీకైతే యాత్రలు అయితే భోజనాలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అది రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం.
మీకు చల్లని వాటర్ తాగలేరు కాబట్టి హాట్ వాటర్ కూడా ఇస్తారు. భోజనాలు అయితే చాలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ నార్త్ ఈస్ట్ వాళ్ళు చేసే భోజనాలు కదా. రైస్ అయితే తక్కువ, రైస్ అయితే తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్.
అన్ని కాదు కాదు,
చపాతీలు మిగతా కర్రీస్ అయితే ఒక 20-30 రకాలు ఉంటాయి.
30 రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు నేను ఎప్పుడు ఇంతవరకు చూడలేదు.
అన్ని పానీపూరితో సహా ఉంటాయి.
అది యాక్చువల్లీ ఆ వీడియో కూడా చూసినాము, అది లంగర్లలో కూడా వీడియో తీసినాము, అవి కూడా పెడతాము, వెయిట్ చేయండి.
వీడియో తీసినాము, 5 నిమిషాల వీడియో చూడండి మీరు.
ఇప్పుడు మేము వీడియోలు పెట్టలేము, ఎందుకంటే నెట్ లేదు ఇక్కడ, ఫోన్స్కే కొంచెం కష్టంగా ఉంది.
నెట్ లేదు మాకు. 5G వస్తుంది కానీ నెట్ అయితే రావట్లేదు.
5G వస్తుంది, నెట్ లేదు, నెట్ అనేది సమస్యనే లేదు.
లేకపోతే మేము ఎప్పుడెప్పుడు వీడియోలు అప్పుడు అప్లోడ్ చేసేటోళ్ళం.
ఎప్పుడెప్పుడు అప్పుడే అప్లోడ్ చేసాం. మేము ఢిల్లీకి వెళ్ళినాక అప్లోడ్ చేయాలి, లేదా నేను ఇంటికి వెళ్ళినాక అప్లోడ్ చేయాలంతే.
ఒకవేళ మాకు నెట్ వస్తే కొన్ని వీడియోలన్నీ అప్లోడ్ చేస్తాం మేము.
అవును, షార్ట్ వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా.
ఈరోజు వచ్చేసి 6th అనమాట. ఈరోజు వర్షం పడుకుంటే రేపు యాత్ర కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది,
ఈరోజు మళ్ళీ నైట్ పడిందంటే రేపు యాత్ర క్యాన్సిల్ అవుతుంది.
క్యాన్సిల్ అవుతుంది.
ఎన్ని రోజులున్నా, 3 రోజులున్నా, 4 రోజులు, 10 రోజులున్నా ఇక్కడనే ఉండాల్సిందే, లేదా రిటర్న్ వెళ్ళిపోవాలి.
మీ రిటర్న్ వెళ్ళిపోవాలి, అది మీ డిసిజన్ అనమాట.
ఎందుకంటే ఈ యాత్ర అంటానే ఇదే అనమాట అమర్నాథ్ యాత్ర. మనం స్వామిని దర్శనం చేసుకునేంత వరకు కూడా మనకు నమ్మకం ఉండదు.
నమ్మకం లేదు, నమ్మకమే లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు ఖచ్చితంగా ఉంది.
20 కిలోమీటర్లు వెళ్ళాలి మేము.
రేపు పొద్దున్నే మేము అంటే మూడో రోజు యాత్రని మేము ఎట్లా చేద్దాం అనుకుంటా, అనుకున్నదంతా జరగడం లేదు.
రేపు 7th.
మేము ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది, అంతే కదా చిన్న?
అంతే.
ఒకటి అనుకునే అనుకో దానికి ఆపోజిట్ అవుతుంది.
మేము కూడా రేపు ఒక 4 కిలోమీటర్లు గుర్రం వెళ్ళాల్సిందే, గుర్రం మీద వెళ్ళాల్సిందే, దాన్ని చేసుకోవాలి.
గుర్రం వెళ్ళి ఫాస్ట్గా దగ్గర దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాం.
ఎందుకంటే ఎక్కలేము, అది హైట్ అన్నమాట.
వాతావరణము చేంజ్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, నమ్మకం పెట్టుకోకూడదు. అందుకని గుర్రం ఒక 4 కిలోమీటర్లు ఎంజీ టాప్ అని ఇప్పుడు ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు, అది కొంచెం టాప్ ఉంటుంది అనమాట, 14 ఫీట్స్ హైట్.
4 కిలోమీటర్లు 14,000 ఫీట్స్ అనమాట హైట్.
అది
ఒకవేళ ఎందుకంటే మాకు కూడా నాకు కూడా కొంచెం శ్వాస అనేది ఇబ్బందిగా ఉంది.
అన్న కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మేము డైలీ 10 కిలోమీటర్లు నడిచినాం 2 నెలలుగా.
అదే.
2 నెలలుగా 10 కిలోమీటర్లు నడిచినా కూడా మాకైతే కాళ్ళ నొప్పులు వచ్చాయి.
ఒకవేళ ఇట్లా ఏదైనా ఆస్తమా అందు ఉండేటోళ్ళు నడవకూడదు, గుర్రాల మీద కూడా కష్టమే.
నా
హెలికాప్టర్లు అయితే వెళ్ళండి మీరు.
డిసిషన్ వచ్చేసి యూత్ మంచి, అంటే నా ఏజ్ ఉన్న వాళ్ళు నడచొచ్చు, ఏం ఇబ్బంది లేదు. కొంచెము 30 పైన ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గుర్రాలకు ఎట్లా మధ్యలో నడుస్తామని వస్తాం, నడచలేనప్పుడు గుర్రాలకు పే చేయాలంటే దగ్గర దగ్గర మన చందనవాడి దగ్గర నుంచి గృహ దగ్గరకు ఒక రేటు,
మధ్యలో పిస్సు టాప్ అని ఒకటి వస్తుంది, శేషనాగ్ శేషనాగ్ నుంచి ఎంజీ టాప్ వరకు ఒక రేటు ఉంటుంది, ఎంజీ టాప్ నుంచి పంచతరణి వరకు ఇంకో రేటు ఉంటుంది, పంచతరణి నుంచి గృహ వరకు ఇంకో రేటు ఉంటుంది.
అక్కడికి ఒక రేటు, పంచతరణి వరకు ఒక రేటు, అట్లా వేరు వేరు.
డైరెక్ట్ మీకు గృహ కాడికి పోవాలంటే ఎంత 7,000 8,000
ఇప్పుడు మాకైతే 3000 అడిగారు. అదేంటంటే ఎక్కడి నుంచి అంటే శేష్నాగ్ నుంచి గృహకు 3000 అడిగారు.
శేషనాగ్ నుంచి గృహ వరకు.
మేము 2700 ఇస్తామంటే అది ఆలోచిస్తా అన్నాడు. మేమైతే మ్యాక్సిమం గృహ వరకు వెళ్ళాం, మ్యాక్సిమం మేము నడిచే వెళ్ళాలనుకుంటున్నాం మేము. కానీ ఒక 4 కిలోమీటర్లు మేము ముందుగా ఫాస్ట్కి వెళ్ళాలంటే ఒకరోజు వేస్ట్ అయింది కదా, మాకు ట్రైన్ టికెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఒక 4 కిలోమీటర్లు ఉంది ఎంజీ టాప్, అక్కడికి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి. అది పాయింట్ మాది, అంతే, అంతకుమించి ఏం లేదు. అందుకు గుర్రం ఎక్కాలనుకుంటున్నాము.
ఈరోజు వచ్చేసి 6th అన్నమాట.
6వ తేదీ.
ఈ 6వ తేదీన వర్షం పడితే 7వ తేదీ కూడా క్లోజ్, మేము ఇక్కడే ఉండాల్సి వస్తుంది.
ఒకవేళ ఈరోజు వర్షం పడుకుంటే రేపు మా యాత్ర అయితే కంటిన్యూ అవుతుంది. ప్రజెంట్గా ఇది అనమాట 6వ తేదీ ఈవినింగ్ సిచ్యువేషన్ అనమాట.
మీరు కొంచెం ఏజ్ పర్సన్ వాళ్ళు ఏం ఆలోచించాలంటే ఎక్కువ బల్తల్ నుంచి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి.
బల్తల్ నుంచి 14 కిలోమీటర్.
పెహల్గావ్ నుంచి అయితే కొంచెం కష్టం, అటు నుంచి 14 కిలోమీటర్ కాబట్టి చేయొచ్చు, తప్పులేదు. కొంచెం ఇంకా మేము ఖచ్చితంగా పెహల్గావ్ నుంచి చేయాలనుకుంటే చేయండి, అది మీ అభిప్రాయము. గుర్రం మీద అంటే చేయండి, మీకు డబ్బులు ఉంటే.
ఒకవేళ మీకు నడవడం కష్టమైతే ఏం ఇబ్బంది లేదు, గుర్రం మాట్లాడుకోండి.
ఒకవేళ నేను చెప్పేది నేను గుర్రం మాట్లాడుకోండి. ఈ గుర్రాలకు ఈ టెంట్లకు డబ్బులు పెట్టే బదులు నా సజెషన్ ఏమంటే హెలికాప్టర్ వెళ్ళిపోవచ్చు. 6500 హెలికాప్టర్ ఖర్చు కదా. పెహల్గావ్ నుంచైనా బల్తాల్ రూట్ అయినా హెలికాప్టర్లో వెళ్ళిపోవచ్చు, భయం ఏం లేదు.
ఒక
ఇంకా వర్తే, ఇంకా చీపే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు టెంట్కు మేము ఎంత పే చేసినాం నిన్న పర్ హెడ్కు నేను 800, మా చిన్న 800, ఈ నిన్న 4000 5 మందికి.
4000 పే చేసాం,
ఇప్పుడు ముగ్గురం మేము ఎంత పే చేసినాం? 2000, 2100 పే చేసినాం.
2100.
ఎంత పడినట్టు?
మళ్ళీ రేపు ఇంకా రెండు స్టే చేయాలి.
రెండు స్టే చేయాలి. అది ఎక్కడంటే పంచతరణి దగ్గర స్టే చేయాలి, బాల్తాల్ దగ్గర స్టే చేయాలి.
పంచతరణి బల్తల దగ్గర అక్కడ 700, అక్కడ 700, మళ్ళీ 1500.
అయితే డబ్బులు అయితే అయిపోతుంది, డబ్బులు అయితే భారీ ఖర్చు అవుతుంది. చాలా మంది 300 200 నమ్మకండి. గవర్నమెంట్ రేటు చెప్తున్నాను, 540 రూపాయలు గవర్నమెంట్ రేటు. అంటే గుడారాలలో లేకుండా డార్మెటరీస్ ఉంటాయి, గుడారాల్లోకి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తారు. అది విషయము, అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈరోజు ఈ శేషనాగ్లో ఉన్నాం.
శేషనాగ్ 6వ తేదీ ఈవినింగ్.
ఇప్పుడు పోయి మనం ఈవినింగ్ 3:30 అవుతుంది. మేము పొద్దున్న నుంచి పెద్దగా ఏం తినలేదు, అంతంత పెట్టినారు.
ఇక్కడ మేము కూడా కొంచెం ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు పోయి తినాలి, ఆస్వాదిస్తున్నాం ఈరోజు.
చాలా హ్యాపీగా భలే ఇట్లాంటి అనుభూతులు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం చేస్తామో లేదో తెలియదు, అనుభవిస్తామో తెలియదు.
అది చేస్తామో లేదో తెలియదు,
కాబట్టి మాకు వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకుని 2-3 రోజులైనా కానీ దర్శనం చేసుకుని వెళ్తాం మేము.
సద్వినియోగం చేస్తున్నాం. చూడండి,
ఎందుకంటే మేము ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాం కాబట్టి దానికి దీనికి,
మేము ఆలోచనగా మేము ట్రైన్ టికెట్లు చాలా లాంగ్ బుక్ చేసినాను నేను.
ఎందుకంటే 3-4 రోజులు టైం పడుతుంది కాబట్టి దర్శనానికి మాకు ట్రైన్ టికెట్లకు కరెక్ట్గా సెట్ అవుతుంది.
టైం అవుతుంది, ఒకరోజు గ్యాప్ ఉంటే ఒక్కరోజు ఉంటుంది అంతే ట్రైన్ గ్యాప్ అంతే. ఒకరోజు మేము ఏదైనా
ఒకవేళ మేము గుర్రం మీదనే వెళ్ళి డైరెక్ట్ దర్శనం చేసినాం అనుకో, 4-5 రోజులు మేము జమ్మూ కాశ్మీర్లో ఢిల్లీలోనే ఉండాలి, మాకు లాంగ్వేజ్ రాదు.
ఉండాల్సి వస్తుంది. అంత కానా కానా బానా అన్ని లాంగ్వేజ్ వస్తుంది కానీ ఛార్జీలు ఎంత అడగొచ్చు కానీ పూర్తిగా హిందీ రాదు మాకు.
4 రోజులు అక్కడ చేయాలంటే మా పరిస్థితి కాదు.
హిందీ
ఇదైతే గిన ఈ యాత్రలో భోజనాలు అంత ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి మా యాత్ర దర్శనానికి మేము
రాసిన లొకేషన్ బాగుందా
అది టికెట్లు బుక్ చేసిన కదా, ట్రైన్ టికెట్లకు కరెక్ట్గా సూట్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ యాత్ర ముందుగానే ప్రిపేర్ చేసుకున్నట్టు. అంటే ఉండాల్సింది వస్తుంది మేము ఢిల్లీలోన, లేకపోతే గిన మన జమ్మూలోనా, అది ఇక్కడనే ఉంటే గిన బెటర్ అనుకుంటున్నాం.
ప్రిఫర్ చేసుకున్నాం. అదేదో ఇక్కడే ఉంటే బెటర్ కదా నాకు.
ఇది 6వ తేదీ ఈవినింగ్ శేష్నాగ్లో ఉన్న సిచ్యువేషన్ అనమాట.
షూట్
సో మన nature by Hari 9 news మీడియాని అయితే ఫాలో చేయండి.
మా అన్న 9 న్యూస్ మీడియా లవ్ హైదరాబాద్ రెండు ఉన్నాయి.
మేము ఇక్కడ ప్రత్యక్షంగా యాత్ర చేస్తూ ఇక్కడ ఉండే సమస్యలు, ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కూడా చెప్తున్నాం అనమాట.
బిల్లా బ్లాగ్స్ గుర్తుపెట్టుకోండి.
ఇది
ఓకే గైస్, ఇప్పుడు మనం టెంట్లు చూస్తున్నారు కదా, ఈ టెంట్స్ అన్నమాట, గుడారాలు. ఇప్పుడు పోయి మనం భోజనం చేద్దాం. మీకు ఒక చిన్న
అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్
చిన్న లంగర్స్లోకి వెళ్ళి మనం భోజనాలు ఏమేమి పెడుతున్నారో మేము తిందాం పోయి. ఓకే గైస్, వెళ్దాం రండి. 7వ తేదీ వచ్చేసి మనం బయలుదేరుతాం.
అంటే వర్షం పడకుంటే.
ఓకే, 6వ తేదీ, ఈ రోజు 6వ తేదీ వర్షం పడకుంటే 7వ తేదీ బయలుదేరుతాం. ఓకే, ఈ రోజు పడితే 7వ తేదీ పోయాం. 6వ తేదీ వీడియో Day 2 అయితే ఇది అనమాట. ఓన్లీ శేషనాగ్ వీడియోనే ఇది. ఓకే గైస్, వెళ్దాం. ఫ్రెండ్స్, మేము శేషనాగ్లో నిలబడిపోయింది మీకు తెలిసే కదా. ఇక్కడ రూమ్ రెంట్లు ఈ రోజు కూడా పే చేసినాం మేము. అంటే పర్సంటేజ్ 30% తీసేసి 350 ప్లస్ దీన్ని చూపించిన బొగருக்கு ఒక 1000 అనమాట పే చేసినాం కదా. అదంతా తీసేయాలని ఆడ ధర్నా చేస్తున్నారు హిందీ వాళ్ళు. మనం కూడా వెళ్దాం, ఆ ధర్నాలో పాల్గొందాం. రూమ్కి ఈరోజు మాకు ఫ్రీ వస్తే బాగుంటుంది. ఒకరోజు డబ్బులు సేవ్ అయినట్టే మాకు. దగ్గర దగ్గర 1100 1200 సేవ్ అవుతుంది. ప్లస్ బ్రోకర్ కానీ ఏమి ఏముంగా ఒక 2000 సేవ్ అయినట్టే. మనం వెళ్ళి ధర్నాలో పాల్గొందాం. వీడియో తీసి మీరు చూడండి. హిందీ నాకు తోడ తోడ ఆతిబాయ్, వాళ్ళు హిందీలో ఏం మాట్లాడతారో నాకు తెలియదు. కానీ డిస్కషన్ అయితే ఈ టెంట్ల గురించి. ఈరోజు ఎట్లా యాత్ర అయితే క్యాన్సిల్ అయింది కదా, ఇది టెంట్లది కూడా క్యాన్సిల్ చేయండి అని మేము ఆల్రెడీ పే చేసినాం 380 రూపాయలు పర్ డే హెడ్కు. అది రిటర్న్ ఇస్తారో ఈరోజు కూడా తెలియదు. కానీ బోకర్ గానికి వెయ్యకుండా ఆపుకుంటామని ఇది క్యాన్సిల్ అయితే ఓకే, అదే విషయము. ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం రండి Day 2లో యాత్రలో. గైస్, రూమ్ రెంట్లను మాఫీ చేయాలని చేస్తున్నారు ధర్నా ఇక్కడ. చూద్దాం.
गेट बंद कर दिया है यहाँ पे।
साइन बोर्ड की तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। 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 पैसा नहीं देंगे हम। भारत माता की जय, माता की जय, माता की जय।
ధర్నా చేస్తున్నారు. ఇంకా మాకు రూములు ఫ్రీ చేయలే. గాయస్ 8:30 అవుతుంది, మేము తినడానికి వెళ్ళిపోతున్నాం లంగర్లలోకి. చూద్దాం ఏం పెడుతున్నారో. అయితే ఇంకా ధర్నా అయితే చేస్తున్నారు మాకు టెంట్ లెక్క ఎనికియాలని, సక్సెస్ కావాలని కోరుకుంటాం. షాపింగ్ చూడండి, అంతా మొత్తం లంగర్లు ముందర ఉన్నాయన్నమాట. ఇవన్నీ షాపింగ్స్, చలికోట్లు, షూస్ అన్నీ ఉంటాయి. A to Z. ఇదే లంగర్స్ అన్నమాట. క్యూ చూడండి, అన్నానికి ఎంత మంది ఉన్నారో క్యూ లైన్ లో. నాకు షూస్ లేస్ ఊడిపోయినాయి. దీంట్లోకి వెళ్ళాలన్నమాట. నైట్ విజువల్ 8:30 ఇక్కడ చీకటి పడింది. దగ్గర దగ్గర టైం చూస్తా, 8:30కు చీకటి పడింది. అక్కడికి కూడా కనబస్తుంది ఆకాశం బాగా నీట్గానే. అవన్నీ తినడానికి 3 లంగర్లు ఉన్నాయి ఇక్కడ. అక్కడ కూడా ఒకటి ఉంది, మొత్తం 4 ఉన్నాయి అనుకుంటా. ఎక్కువ మంది అయిపోయినారు, క్యూ ఎక్కువ ఉంది. ఇక్కడ చూడు, ఇక్కడ ఫ్రీగా తినొచ్చు. చూడండి, ఈ లంగర్లో ఐటమ్స్ ఎక్కువ ఉండవు, ఆ లంగర్లు ఐటమ్స్ ఎక్కువ పెడతారు వాళ్ళు. అట్లా అంతా ఫ్రీనే, టెంట్లకు మాత్రం డబ్బులు కట్టాలి. చాలు గాయస్, ఇప్పుడు మేము తినేసాం. మధ్యలో లంగర్ ఉన్నాయి, 3 లంగర్లో మధ్యలో దాంతో తినేసాం. ఈ లంగర్లో క్యూ ఎందుకుందంటే ఐటమ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకోసం ఆశా జీవితులు కాబట్టి ఎక్కువ ఐటమ్స్ కోసం ఆశపడి దీంట్లోకి వెళ్తారనమాట. అంతే, మనము జస్ట్ ఆకలి తీర్చుకోవడానికి కాబట్టి జస్ట్ రైస్ ఒక రోటీ తినేసాను. ఇక్కడ మొత్తం వెరైటీ వెరైటీస్, ఒక 10-20 వెరైటీలు ఉంటాయి దీంతో. అందుకు ఓకే గైస్, ఇప్పుడైతే మన రూమ్కి వెళ్దాం. గైస్ మేము వచ్చేసి తినేసి రూమ్లోకి వచ్చి పడుకున్నాను. యాత్రలో Day 2 అయితే ఈరోజుతో కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి గైస్. రేపు Day 3 అనమాట, శేషనాగ్ నుంచి స్టార్ట్ అవుతాం. ఎందుకంటే ఈరోజు ఆగిపోయింది, మీకు తెలుసు. పూర్తిగా చూసిన వాళ్ళకి తెలుస్తుంది, కట్ కట్ చూసిన వాళ్ళకి అర్థం కాదు. పూర్తి వీడియో చూడండి. భాగం ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోగా పెట్టినాం పార్ట్ పార్ట్ కింద. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అందరూ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. రేపు యాత్రలో మూడో భాగంతో రేపు Day 3తో మీతో కలుసుకుంటాం మళ్ళీ.